Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసారంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వ్లాగ్స్లో ఏంటంటే నేను పనులు చేసుకుంటూ మీకు ముందుకైతే ఒక స్టోరీ అయితే తీసుకొచ్చాను. స్టోరీ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా మనం ఎప్పుడూ చికెన్ మటన్సే కాదు కదా ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఇలా పచ్చళ్ళు కూడా తింటూ ఉంటాం కదా. అయితే మా మేనత్త గోంగూర పచ్చడి పంపించింది, ఇంకా అదైతే నేను పోపు వేస్తున్నాను అనమాట. వర్షంలో వేడి వేడి అన్నంలో ఇలా పచ్చళ్ళు వేసుకుని తింటే మనసుకు కూడా నోటికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అవునా కాదు? ఎందుకంటే ఎప్పుడూ బయట ఫుడ్ తినేసి కానీ చికెన్స్ తినేసి కానీ పప్పులు అలాంటివి తినేసి ఉంటే మనం ఇలాంటప్పుడు ఇలా చట్నీలు తింటే చాలా బాగుంటుంది మనసుకు కూడా. ఇంకా తర్వాత స్టోరీ అయితే చెప్తాను, స్టోరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఇంకా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. తర్వాత నేను చెప్పే టిప్స్ ఏంటంటే, నేను ఇలా ఒక పక్క అన్నం వండుకుంటూ పై నైట్ మిగిలిన చద్దన్నం ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ చద్దన్నాన్ని అయితే వేడికుండ మీద పెడుతుందంటే ఆ వేడికి అన్నం తినడానికి కూడా మళ్ళీ మనకి రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఎవరైనా టిప్ ఫాలో అవుతారు లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చాయ్ అయితే పెట్టాను, చట్నీ అయితే రెడీ అయింది. పాపకైతే ఇంకా పాలు వాటర్ అయితే కాబెడుతున్నాను, పాలు వాటర్ సపరేట్గా కాబెడుతున్నాను. ఇంకా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం.
అయితే ఆ రాజ్యంలో రాజావారి పెయింట్స్ వేయాలంటే చాలా కష్టం అంట. అయితే ఒక కాలు తర్వాత ఒక కన్ను లేని రాజావారు అయితే ఉన్నారంట. అతను పెయింట్ వేయాలని చెప్పేసి తన ఆర్డర్ పెట్టి అందరినీ పిలిపిస్తాడంట, పెయింటర్స్ మొత్తాన్ని. అయితే మేం రామ్ మేం రామని భయం వేశారంట. ఎందుకంటే రాజుల కాలంలో ఒక్కటి తప్పుపోయినా కానీ మనల్ని చంపేస్తారంట నిర్దాక్షిణ్యంగా. అలా మేము ఎందుకు చనిపోవాలనే ఉద్దేశంతో, ఎందుకంటే అసలే ఒక కన్ను ఒక కాలు లేని రాజావారు కదా, ఎలా వేయాలి అని చెప్పేసి అనుకుంటున్న టైంలో ఒక అతన్ని తీసుకొస్తే అతను మాత్రం బలవంతంగా ఇంకా చేయి నరికేసుకొని, రాజావారు నేను ఈ పెయింట్ వేయలేను, దయతో నన్ను క్షమించండి అని చెప్పేసి వెళ్ళిపోతాడంట. ఇంకా ధైర్యం చేసి ఒక పెయింటర్ వచ్చారంట ముందుకి. వచ్చి, రాజావారు మీ పెయింట్ నేను వేస్తా అని చెప్తంలోనే ఊరి జనం అందరూ ఆశ్చర్యపోతారంట. ఎందుకంటే ఒక కన్ను ఒక కాలు చేయలేని వ్యక్తిది ఎలా వేస్తారని ఆశ్చర్యంగా చూస్తుంటే, సరే అని చెప్పేసి తనకు కూడా ఒక అవకాశాన్ని ఇద్దామని చెప్పేసి రాజావారు ఆ పెయింటర్కి అవకాశం ఇస్తారంట. అయితే ఆ పెయింట్ పూర్తయిందంట. ఒక పెద్ద కటౌట్ తీసుకొని వచ్చారంట. వచ్చి పెయింటింగ్ ఓపెన్ చేయంలోనే సేమ్ రాజావారిలాగే ఒక గుర్రం మీద కూర్చొని ఉన్నాడంట. అయితే గుర్రం మీద కూర్చున్న వాళ్ళ కాలు కనిపించదు కదా, అటు సైడ్ ఉంటుంది కదా. తర్వాత రాజావారు గుర్రం మీద కూర్చొని బాణం వేస్తున్నాడంట. ఆ బాణం వేస్తున్నప్పుడు గురి చూసి కొట్టాలంటే ఒక కన్ను క్లోజ్ చేస్తారు కదా, అట్లా రాజావారి కన్ను క్లోజ్ చేసినవి అట్లా పెయింట్ గీశాడంట. అప్పుడు ఊరు మొత్తం ఆశ్చర్యపోయారంట. రాజావారితో షాక్ అంట, ఇంత మంచిగా పెయింట్ గీసావు, ఎప్పుడూ ఎదుటివారి లోపాలను చూపించడమే కాదు, లోపాన్ని కూడా సవరించి ఇంత పెయింట్ గీసావు అని చెప్పేసి ఒక గొప్ప బహుమానాన్ని ఇచ్చి ఆ పెయింటర్ని పంపించాడంట. నిజమే కదా ఫ్రెండ్స్, ఎప్పుడు ఎదుటివారి లోపాన్నే కాదు, వాళ్ళ లోపంలో ఉన్న వాటిని కూడా మనం బయటకు తీసి మన సాధ్యమైనంత వరకు వాళ్ళకి మనము చూపించాలంటే జనంలో మనుషులలో ఉండేటట్లయితే మనం చేయాలన్నమాట. స్టోరీ నచ్చిందా నచ్చలేదా ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కూడా నేను నా ఓన్గా ఏం కాదు ఫ్రెండ్స్, నేను ఇలా చూస్తున్నప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళు చెప్తున్నప్పుడు విని మీకు స్టోరీస్ అయితే చెప్తున్నాను. నా వ్లాగ్స్లో కొన్ని ఎక్కువ శాతము స్టోరీసే ఉంటాయి. నా ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. తర్వాత నేను నా పనులు చేసుకుంటూ నేను ఇలా మాట్లాడుతున్నాను కదా మీతో, ఏదో ఒక విధంగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఎప్పుడెప్పుడు వీడియోస్ తీసి ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడిన నాకేందంటే వీడియోస్ పెడుతూ ఉంటే మీతో ఎప్పుడు మాట్లాడుతున్నట్లు మీరు నాకు దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంది. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను నా స్టోరీ అయితే. నచ్చిందా నచ్చలేదా, ఏమైనా తప్పు చెప్పాను ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత ఇంకేందంటే బట్టలు గిన్నెలు వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలు అయితే తోముకోవాలి. తర్వాత ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. వర్షాకాలం కదా, అసలు ఎంత ఉతికినా కానీ బట్టలు ఆరట్లేదు. ఇప్పుడు వర్షాకాలం సీజన్లో ఖచ్చితంగా వర్షాలు పడుతూనే ఉంటాయి. బట్టలు అయితే ఇంక ఎర్లీ మార్నింగే ఉతికేస్తున్నాం అనమాట. ఇంక ఉతికేసి ఆరేస్తున్నాను. ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఫుడ్ ఛాలెంజ్ చేయాలి, ఫ్రాంక్ వీడియోస్ కానీ ఎలాంటివి కావాలో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను సాధ్యమైనంత వరకు మా ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని వీడియోస్ అయితే చేస్తాను. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇష్టం ఉండాలి కదా ఫ్రెండ్స్ వీడియోస్లో రావడానికి. ఎవరిని మనం బలవంతం చేయలేము, ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. ఇంకా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి, కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఇంకా మా పల్లెటూరి జీవన విధానం ఎలా ఉంటుందో నా వ్లాగ్స్లో అయితే ఎక్కువగా ఉంటాయి. తర్వాత పల్లెటూరు కదా ఫ్రెండ్స్, ఇంక ఇలానే ఉంటాయి. ఎక్కువ ప్లేసెస్ ఉండటం వల్ల మనము బట్టలు ఆరేసుకోవడానికైనా వాష్రూమ్కైనా చాలా దూరంగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇలా కనిపిస్తూ ఉంటుంది మీకు. తర్వాత ఇంటి చుట్టూ చూసారు ఎంత గ్రీనరీగా ఉంది. వర్షాకాలం వస్తే చెట్లు చాలా అందంగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. పచ్చదనాన్ని చూసినప్పుడు మనసు రిలాక్స్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ నా స్టోరీస్ అండ్ వ్లాగ్ అయితే. I hope మీ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఇంకా ఆల్ అని బటన్ నొక్కితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మనము వన్ కేకి దగ్గరలో ఉన్నాము. మానిటైజేషన్ అది మీ చేతిలోనే ఉంది. మీరు ఇచ్చే మీ లైక్, మీ సబ్స్క్రైబ్ వల్ల ఒక లైఫ్ అనేది ముందడుగు వేయడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం friends. Thank you for watching. Bye bye.